పచ్చని లోయలతో, తెల్లని మంచు దుప్పటితో కప్పబడిన పర్వతాలతో, మీరు నాస్తికుడు కాకపోతే మాత్రం దేవతలు నివసించే గొప్ప దైవభూమిగా మీకు అనిపించే భారతదేశపు హిమాలయ హృదయం కాశ్మీర్. ఒకప్పుడు పర్యాటకుల కోసం పరవశించే ఈ ప్రాంతం ఇప్పుడు తుపాకుల శబ్దాలతో కలవరపడుతుంది. ఈ ప్రశాంతత ఎప్పుడు కోల్పోయింది? దీనికి నెహ్రూ తీసుకున్న నిర్ణయాలే కారణమా? లేదా తండ్రితో పాటు ఇందిరాగాంధీ కూడా అదే బాటలో నడిచిందా? అసలు ఏమి జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత స్వాతంత్రం పొందిన తర్వాత ఐదు వందల అరవై రాజ్యాల వారు భారతంలో విలీనమయ్యారు. అయితే మూడు రాజ్యాలు మాత్రం స్వతంత్రంగా ఉండాలని నిర్ణయించుకున్నాయి. ఒకటి జమ్మూ కాశ్మీర్, రెండు హైదరాబాద్, మూడు జునాగఢ్. జమ్మూ కాశ్మీర్కి రాజుగా ఉన్న హరిసింగ్ భారతదేశంలో విలీనమవ్వడం ఆలస్యం చేయడంతో అప్పుడే పాకిస్తాన్ భూ ఆక్రమణకు రంగం సిద్ధం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై రెండున పాకిస్తాన్ మద్దతుతో గిరిజన దళాలు శ్రీనగర్పై దాడి చేశాయి. వారిని అడ్డుకునే సైన్యం తన దగ్గర లేకపోవడంతో రాజా హరిసింగ్ తీవ్ర భయంతో భారత్ను సహాయం కోరారు. భారత్ సహాయానికి ముందుకు వచ్చి కాశ్మీర్ను అధికారికంగా భారత్లో విలీనం చేసే ఒప్పందంపై అక్టోబర్ ఇరవై ఆరున సంతకాలు చేయించారు. జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో విలీనమైనప్పటికీ పాకిస్తాన్ భూ ఆక్రమణ కొనసాగుతూనే వచ్చింది. నెహ్రూ ఈ సమస్యను అంతర్గతంగా పరిష్కరించకుండా, అంటే మన దేశ సమస్యను మన దేశంలోనే పరిష్కరించకుండా ఐక్యరాజ్య సమితి వద్దకు తీసుకెళ్లారు. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ఇదే అతిపెద్ద పొరపాటు. వాస్తవంగా కాశ్మీర్ భారతంలో విలీనమైన తర్వాత అది అంతర్గత విషయం కావాలి. కానీ అంతర్జాతీయంగా తీసుకెళ్లడం వల్లే పాకిస్తాన్కు చట్టబద్ధత కోరే అవకాశాలు ఎక్కువగా వారికి అనుకూలంగా పెరిగాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అప్పటికే హెచ్చరించారు, ఇలా చేస్తే భవిష్యత్తులో సమస్య అవుతుంది అని. కానీ నెహ్రూ పటేల్ గారి మాటలు పట్టించుకోలేదు. ఇది మొదటి పాలసీ తప్పిదంగా చరిత్రలోనే నిలిచిపోయింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారతదేశం మరో గొప్ప విజయం సాధించింది. బంగ్లాదేశ్ను పాకిస్తాన్ నుంచి విడిపించి పాకిస్తాన్పై ఘన విజయం సాధించి తొంభై వేల మంది పాక్ సైనికులను బంధించారు. అప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ను తిరిగి పొందే అవకాశం వచ్చింది. అయితే అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ శాంతి ఒప్పందం కింద వారిని వదిలేశారు. వారికి బదులుగా పీఓకేను కోరవద్దనేది మరో రాజకీయ పొరపాటు అయింది. ఈ తప్పిదం నెహ్రూ ప్రారంభించిన మార్గంలోనే కొనసాగిన మరొక అతిపెద్ద తప్పు. అవకాశం ఉన్నప్పుడు వదిలేశారు. దానివల్ల ఇప్పుడు ఎన్ని ప్రాణాలు పోయాయో. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ పాకిస్తాన్ మీద యుద్ధం చేసి నెగ్గారు అని తెగ వైరల్ చేస్తున్నారు. దానికోసం కొన్ని ప్రశ్నలు. యుద్ధం నెగ్గడం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటి? లాహోరు వరకు మన ఆర్మీ వెళ్ళింది. కానీ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ను మనం తిరిగి తెచ్చుకోగలిగామా? తొంభై వేల మంది పాకిస్తాన్ ఆర్మీని తిరిగి ఇచ్చేశాము. కానీ యాభై మంది పైన ఉన్న మన సైన్యాన్ని పాకిస్తాన్ నుంచి తెచ్చుకోగలిగామా? పోనీ ఆ యుద్ధం తర్వాత మన దేశంలో తీవ్రవాదం తగ్గిందా?
బంగ్లాదేశ్ని విముక్తి కలిగించడం వలన మనకు వచ్చిన లాభం ఏంటి? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం వల్ల మన డబ్బు వృధా, వనరులు వృధా, మన ఆర్మీలో చాలామందిని కోల్పోయాం. ఇప్పుడు చెప్పండి, ఇందిరాగాంధీ చేసిన యుద్ధం వల్ల మనకేమైనా ప్రయోజనం ఉందా? ఇప్పుడు మోదీ ప్రభుత్వంలో యుద్ధం చేసి పాకిస్తాన్ వాళ్ళు గెలిచాము అని సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. భారత్ తగ్గింది అని అనుకుంటే పొరపాటే. ఇది ట్రయల్ మాత్రమే. మన భారత సింహాలు ఒక అడుగు వెనక్కి వేసినంత మాత్రాన ఓడినట్టు కాదు. ఈసారి పంజా విసిరిందంటే తర్వాత తెలుస్తుంది. మన దేశం కోసం అమరులైన వీరులందరికీ జై హింద్.